ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు కువైట్లో పర్యటించారు. కువైట్ సిటీలోని మెజెస్టిక్ బయన్ ప్యాలెస్లో ఆ దేశ ప్రధానమంత్రి Sheikh Mashal Al Ahmad Al Jaber Al సబాతో సమావేశమయ్యారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫిన్టెక్, మౌలిక సదుపాయాలు, భద్రతా తదితర కీలక రంగాల్లో పరస్పర సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడంపై విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరిపారు.
ఈ చర్చల సందర్భంగా భారత్, కువైట్ మధ్య పలు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. రక్షణ రంగానికి సంబంధించి పరిశ్రమలు, రక్షణ పరికరాల సరఫరా, ఉమ్మడిగా సైనిక విన్యాసాలు, శిక్షణ, పరిశోధన అభివృద్ధిలో పరస్పర సహకారం వంటి అంశాలతో కూడిన ఒక ఒప్పందం కుదిరింది. ప్రస్తుతం కువైట్ నాయకత్వం వహిస్తున్న గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీతో సహకారాన్ని మరింత పెంచుకోవడానికి భారత్ ఆసక్తి కనబరిచింది. అనంతరం కువైట్లో భారతీయ సమాజంతో మమేకమయ్యేందుకు ఏర్పాటు చేసిన హలా మోడీ కార్యక్రమంలో నరేంద్ర మోడీ ప్రసంగిస్తూ విదేశాల్లో పనిచేస్తున్న భారతీయుల సంక్షేమం, సౌకర్యాల కోసం ఎటువంటి కఠిన నిర్ణయాలు తీసుకోవడానికైనా భారత్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని పేర్కొంటూ,
हम दुनिया में कहीं भी रहें, उस देश का सम्मान करते हैं और भारत को नई ऊंचाई छूता देख उतने ही प्रसन्न भी होते हैं। आप सभी भारत से यहां आए, यहां रहे, लेकिन भारतीयता को आपने अपने दिल में संजो कर रखा है।
ఈ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కువైట్ అత్యున్నత పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ను కువైట్ రాజు ప్రదానం చేశారు. ఆ దేశంతో స్నేహానికి చిహ్నంగా దేశాధినేతలు, విదేశీ దౌత్యవేత్తలు, విదేశీ రాజకుటుంబ సభ్యులకు కువైట్ ఇచ్చే అత్యున్నత పురస్కారం ఇది.
భారత్ పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్లోని తూర్పు ఫక్తికా ప్రావిన్స్లో ఉన్న బర్మల్ జిల్లాపై పాకిస్తాన్ జరిపిన వైమానిక దాడుల్లో మహిళలు, చిన్నారులు సహా నలభై ఆరు మంది మృతి చెందారని, ముర్గ్ బజార్ గ్రామం పూర్తిగా ధ్వంసమైందని తాలిబాన్ పరిపాలనా డిప్యూటీ ప్రతినిధి ముల్లా హమ్దుల్లా ఫిత్రత్ తెలిపారు. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ ఇటీవల మార్చిలో జరిపిన మొదటి దాడి తరువాత తన దాడులను పెంచింది. అయితే వారికి ఆఫ్ఘన్ తాలిబాన్లు ఆశ్రయం కల్పిస్తున్నారని పాకిస్తాన్ ఆరోపించింది.
టీటీపీ కమాండర్లు, ఫైటర్లు ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లిపోయి అక్కడ సరిహద్దు ప్రావిన్సులలో తలదాచుకుంటున్నారని, ఆఫ్ఘాన్ తాలిబాన్లు వారికి రక్షణ కల్పిస్తున్నారని పాకిస్తాన్ పేర్కొంది. వీటిని తాలిబాన్ రక్షణ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఎనాయతుల్లా క్వారజ్మీ తీవ్రంగా ఖండించారు. పాకిస్తాన్ చేసిన వైమానిక దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని తాలిబాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది.
బంగ్లాదేశ్లో విద్యార్థుల నిరసనలు, ఆందోళనలతో దేశం వీడి భారత్లో తలదాచుకుంటున్న తమ దేశ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాను అప్పగించాలని బంగ్లాదేశ్ భారత ప్రభుత్వాన్ని కోరింది.
బంగ్లాదేశ్లో మారణహోమానికి పాల్పడ్డారంటూ షేక్ హసీనా, ఆమె కేబినెట్లోని నాటి మంత్రులు, సలహాదారులు, సైనిక, పౌర అధికారులపై బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ నేరాల ట్రైబ్యునల్ ఐసీటీ అరెస్టు వారెంట్లు జారీ చేసిన నేపథ్యంలో అక్కడి తాత్కాలిక ప్రభుత్వం స్పందించింది.
చట్టపరమైన విచారణను ఎదుర్కొనేందుకు ఆమెను విచారించేందుకు షేక్ హసీనాను మాకు అప్పగించండి అంటూ అధికారికంగా దౌత్యపరమైన లేఖను భారత్కు సోమవారం పంపామని బంగ్లాదేశ్ విదేశీ వ్యవహారాల శాఖ సలహాదారుడు తౌహీద్ హుసేన్ తెలిపారు. పదహారు సంవత్సరాల సుదీర్ఘ పాలనకు ముగింపు పలికేలా విద్యార్థుల ఉద్యమం తీవ్రతరం చేయడంతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన ఢాకా నుంచి షేక్ హసీనా ఢిల్లీకి వచ్చి రహస్య ప్రదేశంలో ఆశ్రయం పొందుతున్నారు.
నేపాల్ ప్రభుత్వం మయన్మార్, థాయిలాండ్, కంబోడియా, లావోస్లకు వెళ్లాలనుకునే ఆ దేశ పౌరులకు ప్రయాణ సూచనలను జారీ చేసింది. నేపాలీ పౌరులు విదేశీ ఉపాధి ప్రయోజనాల కోసం దేశాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని విదేశాంగ మంత్రిత్వ శాఖ కోరింది. ఇటీవల మానవ అక్రమ రవాణా, ఇతర నేర కార్యకలాపాలలో ఆకర్షణీయమైన జీతాల ప్రలోభంతో నేపాలీ జాతీయులను ఈ దేశాలలో చట్టవిరుద్ధ కార్యకలాపాలకు బలవంతం చేస్తున్నారని, యజమానులు వారి పాస్పోర్టులను జప్తు చేయడం, ఉద్యోగులను రోజుకు పన్నెండు నుండి పదమూడు గంటల పాటు పని చేయించుకోవడం లాంటి చిత్రహింసల ఘటనలు ప్రభుత్వ దృష్టికి వస్తున్నాయని పేర్కొంది. విదేశాల్లోని నేపాలీ మిషన్ల ద్వారా ప్రజలు విదేశీ సంస్థలు, కంపెనీల గురించి తగిన సమాచారాన్ని పొందాలని సూచించింది.
తైవాన్కు రక్షణ సాయంగా యాభై ఏడు కోట్ల డాలర్ల ఆర్థిక సహాయం అందించేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ శనివారం ఆమోదం తెలిపిన నేపథ్యంలో చైనా స్పందించింది. ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల డాలర్ల విలువైన ఆయుధాల విక్రయానికి అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ అంగీకరించింది. తైవాన్కు ఆయుధాలివ్వడం తైవాన్ జలసంధిలో శాంతి సుస్థిరతలకు విఘాతం కలిగించే ప్రమాదకర చర్యలను ఆపాలని చైనా అమెరికాను హెచ్చరించింది.
కజకిస్తాన్లో విమానం కూలిపోయిన ప్రమాదంలో ముప్పై మూడు మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. కజకిస్తాన్లోని అక్తావ్ నగర సమీపంలో బుధవారం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. అజర్బైజాన్ ఎయిర్లైన్స్కు చెందిన ఇరవై రెండు ఎనిమిది రెండు నాలుగు మూడు విమానం అరవై రెండు మంది ప్రయాణికులు, ఐదుగురు సిబ్బందితో రష్యాకు బయలుదేరగా మార్గమధ్యలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
అజర్బైజాన్ రాజధాని బాకు సిటీ నుంచి రష్యాలోని నార్త్ కాకస్ ఉన్న గ్రాజ్నీ నగరానికి ఈ విమానం బయలుదేరింది. అయితే గ్రాజ్నీలో పొగమంచు కారణంగా ల్యాండింగ్ చేసే పరిస్థితి లేకపోవడంతో విమానాన్ని దారి మళ్లించారు. ఆక్తావ్ నగరానికి మూడు కిలోమీటర్ల దూరంలోని మైదానంలో అత్యవసరంగా ల్యాండ్ చేసేందుకు ప్రయత్నించడంతో అదుపు తప్పిన విమానం నుండి మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన అత్యవసర సిబ్బంది ముప్పై రెండు మందిని విమానం నుండి బయటకు తీసి రక్షించారు.
అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ పనామా కాలువపై నియంత్రణను తిరిగి పొందేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని తెలిపారు. అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాలను కలిపే ఈ కాలువను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ సంతకం చేసిన ఒప్పందం ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన అమెరికా పనామాకు అప్పగించింది. దీనిపై పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో స్పందిస్తూ ట్రంప్ వ్యాఖ్యలు పనామా సార్వభౌమాధికారాన్ని అవమానిస్తున్నాయని అన్నారు. ఈ కాలువ పనామా వార్షిక ఆదాయంలో ఐదవ వంతు ఆదాయాన్ని ఆర్జిస్తుందని, దేశ ఆర్థిక వ్యవస్థకు ఇది ఎంతో కీలకమైనదని ఆయన పేర్కొన్నారు.
ఇదిలా ఉండగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐకి సంబంధించి సీనియర్ వైట్ హౌస్ పాలసీ అడ్వైజర్గా భారతీయ అమెరికన్ శ్రీరామ్ కృష్ణన్ను డొనాల్డ్ ట్రంప్ నియమించారు. ఫెడరల్ ప్రభుత్వం అంతటా ఏఐ విధానాన్ని రూపొందించడానికి శ్రీరామ్ కృష్ణన్ వైట్ హౌస్ క్రిప్టో జార్గా నియమితులైన డేవిడ్ సాక్స్తో కలిసి పనిచేస్తారని ట్రంప్ తెలిపారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరణశిక్షలో ఉన్న నలభై మంది ఫెడరల్ ఖైదీలలో ముప్పై ఏడు మంది శిక్షలను పేరోల్ లేకుండా జీవిత ఖైదుగా మార్చారు. ఉరిశిక్షను విస్తరించడాన్ని బహిరంగంగా ప్రతిపాదిస్తున్న డొనాల్డ్ ట్రంప్ వచ్చే నెల ఇరవైవ తేదీన పదవీ బాధ్యతలు స్వీకరించడానికి కొద్ది వారాల ముందు ఈ ప్రకటన వెలువడింది. గత కొద్ది రోజుల ముందు అధ్యక్షుడు జో బైడెన్ దాదాపు పదిహేను వందల మంది వ్యక్తుల శిక్షలను మార్చారు. అహింసా నేరాలకు పాల్పడిన మరో ముప్పై తొమ్మిది మందికి క్షమాభిక్ష ప్రసాదించారు.
ఆఫ్రికాలో అతిపెద్ద దేశమైన నైజీరియాలో గత కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న వరుస తొక్కిసలాట ప్రమాదాల్లో పదుల సంఖ్యలో మరణిస్తున్నారు. క్రిస్మస్ చారిటీ కార్యక్రమాల సందర్భంగా సోమవారం జరిగిన తొక్కిసలాటలో ముప్పై రెండు మంది మరణించారని పోలీసులు తెలిపారు. రాజధాని అబూజాలో చర్చ్ నిర్వహించిన ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమంలో మరో పది మంది మరణించారు. మరో తొక్కిసలాటలో పలువురు చిన్నారులు మృతి చెందిన కొద్ది రోజులకే ఈ రెండు ఘటనలు జరగడంపై దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
అలాగే మరో దేశమైన దక్షిణాఫ్రికాలో మంగళవారం జరిగిన వేరువేరు రోడ్డు ప్రమాదాల్లో పంతొమ్మిది మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు. లింపోపో ప్రావిన్స్లో హైవేపై జరిగిన ప్రమాదంలో ఏడుగురు మరణించగా ఐదుగురు గాయపడ్డారు. అలాగే తూర్పు కేప్ ప్రావిన్స్లో జరిగిన మరో ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు.
బ్రెజిల్లోని మినాస్ గెరైస్ రాష్ట్రంలో ప్రయాణికుల బస్సు, ట్రక్కు ఢీకొన్న ప్రమాదంలో ముప్పై ఎనిమిది మంది మరణించారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం గాయాల పాలైన మరో పదమూడు మందిని టియోఫీలో ఒటోనీ నగరానికి సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. నలభై ఐదు మంది ప్రయాణికులతో బస్సు సావోపాలో నుండి బయలుదేరిందని, మార్గమధ్యంలో ట్రక్కుతో పాటు కారు కూడా బస్సును ఢీకొట్టిందని అధికారులు తెలిపారు. బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva ఈ విషాదం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు.
పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో తుల్మర్క్ నగరానికి సమీపంలో ఉన్న శరణార్థుల శిబిరంపై ఇజ్రాయెల్ వైమానిక దళాలు జరిపిన దాడిలో ఇరవై రెండు మంది మరణించారని పాలస్తీనా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. మంగళవారం ఉదయం ఇజ్రాయెల్ దళాలు ఈ శిబిరంపై డ్రోన్ దాడులు జరిపాయి. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన ప్రారంభమైన ఈ యుద్ధంలో ఇప్పటి వరకు పద్నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు చనిపోయారని United Nations Relief and Works Agency for Palestine Refugees in the Near East UNRWA ప్రకటించింది. గాజా స్ట్రిప్లో ప్రతి గంటకు ఒక చిన్నారి చనిపోతుందని ఉనర్వా ఒక పత్రికా ప్రకటనలో పేర్కొంది. గాజా స్ట్రిప్లో కొనసాగుతున్న ఇజ్రాయెల్ దాడుల్లో పాలస్తీనియన్ల మరణాల సంఖ్య నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిదికి చేరుకుందని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆ ప్రకటనలో వెల్లడించింది.
సిరియా రాజధాని డమాస్కస్లో దాదాపు పదమూడు సంవత్సరాల తరువాత ఖతార్ ఆ దేశ రాయబార కార్యాలయాన్ని తిరిగి ప్రారంభించింది. సిరియాలో డిసెంబర్ ఎనిమిదిన మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అస్సాద్ ప్రభుత్వ మార్పిడి తరువాత కొత్త వాస్తవిక నాయకత్వంతో నిమగ్నమవడానికి ప్రాంతీయ, పాశ్చాత్య ప్రతినిధులు సిరియాను సందర్శించడం జరిగిన నేపథ్యంలో పునఃప్రారంభం జరిగింది. డమాస్కస్లో దౌత్య కార్యకలాపాలను తిరిగి ప్రారంభించిన టర్కీ తరువాత ఖతార్ రెండవ దేశం కాగా, సిరియాలో అంతర్యుద్ధం ప్రారంభమైన దశలో ఈ దేశాలు తమ రాయబార కార్యాలయాలను మూసివేశాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, సౌదీ అరేబియాతో పాటు ఇతర గల్ఫ్ దేశాలు పాకిస్తాన్లోని ముప్పై వేరువేరు నగరాలకు చెందిన వ్యక్తులకు వీసాలు మంజూరు చేయడంపై నిరవధిక నిషేధాన్ని విధించాయి.
ఇదిలా ఉండగా అబుదాబి నూతన సంవత్సర వేడుకల కోసం ముస్తాబవుతోంది. షేక్ జాయెద్ ఫెస్టివల్లో ప్రతిష్టాత్మకమైన యాభై నిమిషాల పాటు బాణసంచా ప్రదర్శనతో చరిత్ర సృష్టించడానికి సిద్ధమవుతోంది. అతిపెద్ద పైరోటెక్నిక్ దృశ్యకావ్యంగా రికార్డు పుస్తకాల్లో తన స్థానాన్ని పొందాలనే లక్ష్యంతో అబుదాబి అద్భుతమైన ప్రదర్శనలతో కనువిందు చేయాలని నిర్ణయించింది. యూరోప్లో అత్యంత కీలకమైన ఫ్రాన్స్ దేశంలో గత కొద్ది నెలలుగా రాజకీయ సంక్షోభం కొనసాగుతూనే ఉంది. సంకీర్ణ ప్రభుత్వాల కారణంగా వరుసగా ప్రధానమంత్రులు మారుతూ వస్తున్న నేపథ్యంలో ఫ్రాన్స్ అధ్యక్షులు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ మరోసారి కొత్త ప్రభుత్వాన్ని ఆవిష్కరించారు. ఇటీవల ఫ్రాంకోయిస్ బేరోను ప్రధానమంత్రిగా నియమించిన తర్వాత నూతన మంత్రివర్గాన్ని ఇమాన్యుయల్ మ్యాక్రాన్ వెల్లడించారు. జీన్ నోయల్ బ్యారోట్ విదేశాంగ మంత్రిగాను, సెబాస్టియన్ లెకోర్ను రక్షణ మంత్రిగాను, అలాగే మాజీ ప్రధానమంత్రి ఎలిజబెత్ బోర్న్ విద్యామంత్రిగాను నియమించారు.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా క్రైస్తవుల గురువు పోప్ ఫ్రాన్సిస్ ప్రపంచ మానవాళికి శాంతి సందేశం ఇచ్చారు. ప్రపంచమంతటా నెలకొన్న ఘర్షణలు ఆగిపోవాలని, శాంతి సామరస్యం నెలకొనాలని ఆకాంక్షించారు. బుధవారం వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ స్క్వేర్కు తరలివచ్చిన వేలాది మందిని ఉద్దేశించి పోప్ బాసిలికా చర్చ్ బాల్కనీ నుంచి ప్రసంగిస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయుధాలతో హింసాత్మకంగా మారిన చోట ఇకనైనా కాల్పుల విరమణ పాటించాలని పిలుపునిచ్చారు. యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఇప్పటికైనా ముగించాలని ఇరు పక్షాలకు హితవు పలికారు.
జరిగిన నష్టం చాలని, సుదీర్ఘ శాంతిని నెలకొల్పే దిశగా చర్చలకు రెండు దేశాలు చొరవ తీసుకోవాలని సూచించారు.
ఐస్లాండ్లో ప్రధానమంత్రి క్రిస్టన్ ప్రోస్టాడోటిర్ నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. రెండు వేల ఇరవై ఒకటిలో పార్లమెంటుకు ఎన్నికైన ఆమె రెండు వేల ఇరవై రెండులో సోషల్ డెమోక్రటిక్ కూటమి యొక్క నాయకురాలిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మూడు పార్టీల కూటమిలో S D A, Liberal Reform Party L R P, People's Party P P ఉన్నాయి. కొత్త మంత్రివర్గం తన మొదటి అధికారిక సమావేశాన్ని సోమవారం అధ్యక్ష నివాసమైన బెసాస్టడిర్లో అధ్యక్షుడు హల్లా టోమస్ డోత్తిర్తో నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రోస్టడోటెర్ మాట్లాడుతూ వడ్డీ రేట్లను తగ్గించడం, కఠినమైన పబ్లిక్ ఫైనాన్స్ నియంత్రణలను అమలు చేయడం ద్వారా ఐస్లాండ్ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించే కేబినెట్ ప్రాధాన్యతలను వివరించారు. కాగా నవంబర్ ముప్పైన జరిగిన ఐస్లాండ్ పార్లమెంటరీ ఎన్నికల్లో ఎస్డీఏ కూటమి భారీ విజయం సాధించడంతో ఐస్లాండ్ దేశానికి అతిపిన్న వయస్కురాలైన ప్రధానమంత్రిగా క్రిస్టన్ ప్రోస్టడోటిర్ ఎన్నికయ్యారు.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి పట్ల పొరుగు దేశాలతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు ఆయనకు ప్రగాఢ నివాళులు అర్పిస్తున్నారు. రాజనీతిజ్ఞుడిగా, దూరదృష్టి గల నాయకుడిగా ఆయన వారసత్వాన్ని గుర్తు చేసుకుంటూ వారు హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేశారు. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ అమెరికా తరపున భారత ప్రజలకు హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేస్తూ భారత్ అమెరికా సంబంధాలకు కీలకమైన వాస్తుశిల్పిగా మన్మోహన్ సింగ్ను ఆయన గుర్తు చేసుకున్నారు. ముఖ్యంగా అమెరికా భారత్ పౌర అణు సహకార ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారని ఆయన పేర్కొన్నారు. అలాగే Bharat Brazil South Africa dialogue ఫోరంతో పాటు బ్రిక్స్ ఏర్పాటులో మన్మోహన్ సింగ్ చేసిన సహకారాన్ని బ్రెజిల్ అధ్యక్షులు లులా డా సిల్వా గుర్తు చేసుకున్నారు. మన్మోహన్ సింగ్ తనకు మంచి స్నేహితుడని భారతదేశ ప్రజలకు తన హృదయపూర్వక సానుభూతిని తెలియజేశారు. వారితో పాటు ఆఫ్ఘనిస్తాన్ మాజీ అధ్యక్షులు హమీద్ కర్జాయ్, మాల్దీవుల మాజీ అధ్యక్షులు మహమ్మద్ నషీద్, నేపాల్ విదేశాంగ మంత్రి డాక్టర్ అర్జున్ రాణా దేవ్బా లాంటి పలువురు ప్రపంచ దేశాలకు చెందిన నాయకులు డాక్టర్ మన్మోహన్ సింగ్కు నివాళి అర్పించారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యాతలు డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.